హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజునండి. సాటర్డే రోజు కృష్ణాష్టమి కదా, అందుకని చెప్పేసి ఈరోజు డస్టింగ్ అయితే చేయలేదన్నమాట. సో తులసమ్మ దగ్గర అయితే ఇలా ముగ్గేస్తున్నాను. చాలా నిండుగా ఉంటుంది ఈ బాల్కనీ. ఆగస్ట్ 15th రోజున పూజ చేసినప్పుడు పెట్టాను తులసమ్మకి ఆ పువ్వు, కానీ ఇప్పటికి కూడా ఇంకా తీయలేదు. ఎవ్వరూ బ్యాడ్ కమెంట్స్ పెట్టొద్దు ప్లీజ్. సో దేవుడికైతే దీపం పెట్టాను. ఇది సాటర్డే రోజు అని చెప్పాను కదండి. ఇదిగో దేవుడికైతే దీపం పెట్టేశాను. చాలా మంచిగా అనిపిస్తుంది కదండి, పాజిటివ్గా. నిన్నే వేసాను కదా పొగ, అందుకని చెప్పేసి ఈ రోజు అయితే జస్ట్ దేవుడి దగ్గర ఒక సాంబ్రాణి ధూప్ స్టిక్ ఉంటుంది కదా, అది వెలిగించాను అనమాట. అందులోనే కొంచెం సాంబ్రాణి పొడి కూడా వేసాను అనమాట. సో జస్ట్ సింపుల్గా ఇలా చేసేసానండి. కృష్ణాష్టమి ఎలా చెయ్యాలి అనేది నాకు తెలీదు, కాకపోతే మా ఊర్లో ఉట్టి కొడతారు రామాలయం దగ్గర, దేవుణ్ణి ఊరేగిస్తారు, రాముల వారిని ఊరేగిస్తారనమాట. నాకు తెలిసిన కృష్ణాష్టమి అయితే అదొక్కటే. మీరు ఎలా చేసుకున్నారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇదిగో మా దేవుడిది చిన్న గదిలాగా ఉంటుందండి, తూర్పు వైపుకి ఉంటుందన్నమాట. అంటే తూర్పు వైపుకి కూర్చుని పూజ చేసుకునేలాగా పెట్టుకున్నాను అనమాట. ఇదే నా కరెక్ట్ ప్లేస్ అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఇదిగో ఈ రెండు అయితే ఈరోజు జెప్టోలో తెప్పించాను. నాకు ఎందుకో జెప్టో, బ్లింకిట్, ఇంకా ఇన్స్టా, ఫ్లిప్కార్ట్, డీమార్ట్ ఇలాంటి వాటిల్లో జెప్టోనే కొంచెం తక్కువ ప్రైజెస్ ఉన్నాయి అని అనిపిస్తుంది. జస్ట్ ఒక 7 to 9 మినిట్స్లో వచ్చేస్తుంది అనమాట మా ఇంటికి. టైర్డ్ లిక్విడ్ వాడతాను, అలాగే సఫోలో హనీ తెప్పించాను అనమాట. పనులన్నీ అయిపోయాయి. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని అనుకుంటే అప్పుడు మన చేతిలో పని ఉంది కదా, అదేనండి మొన్న బట్టలు కొన్నాను కదా, అవి చాలా లూజ్ అయిపోయినాయి కదా. ఇంకా ఈరోజు అయితే అవన్నీ కూడా ఆల్ట్రేషన్స్ చేశాను అనమాట. అసలు ఈ బట్టలు ఆల్ట్రేషన్ చేయడం అంటే ఒక పెద్ద పని నా ఒపీనియన్లో. ఎందుకంటే ఒకటి చోట లూజ్ ఉంటుంది, ఒకటి చోట టైట్ ఉంటుంది, అవన్నీ సెట్ చేసుకోవాలి, కుట్టాలి, అబ్బో చాలా పని. ఇంకొకటి ఏంటంటే నేను XXLకి XXXLకి మధ్యలో ఉన్నాను. అసలు నాకైతే షోల్డర్ లూజ్ అవుతుంది, చేతులు లూజ్ అవుతాయి, బాడీ లూజ్ అవుతుంది. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఎందుకో సడన్గా మళ్ళీ సన్నగా అయ్యానని అనిపిస్తుంది నాకు. బేసిక్గానే నాది 3XL అండి సైజు, కొంచెం మళ్ళీ 2XLకి 3XLకి మధ్యలో వచ్చేసానేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇది 3XL చాలా లూజ్ ఉందన్నమాట. సో అది ఇంకా కుట్లు అయితే వేసేస్తున్నాను. ఈ వీటి మీదకి లెగ్గిన్స్, బట్టలు టాప్స్ ఇంక బాగానే తీసుకున్నాను. ఇంక ఇప్పట్లో బట్టలు కొనే ఇది లేదు, కాకపోతే లెగ్గిన్స్ తీసుకోవాలి. లెగ్గిన్స్ ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఎలాస్టిక్ ఉంటుంది కదండి, ఆ ఎలాస్టిక్ ఒకటి లూజ్ అయిపోతుంది. 400 పెట్టి తీసుకున్నా, 500 పెట్టి తీసుకున్నా ఆ ఎలాస్టిక్ పోయేసరికి ప్రాణం ఉసూరుమంటది. అందుకని చెప్పి నేను ఏం చేస్తున్నా తెలుసా, డీమార్ట్లో యాంకిల్ లెంత్వి 200, అంటే నార్మల్వి 250 అవి తీసుకుంటున్నాను. ఇంకా లెగిన్ ఏదైనా ఒక్కటే కదా, ఆ డీమార్ట్లో కూడా కొంచెం కొంచెం కాదు బాగానే కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పి అవి తీసుకుంటున్నా. నేను చుడీ ప్యాంట్స్ తీసుకున్నాను, వీటి మీదకి అవి మంచిగా ఉండవు కదా, వీటి మీదకి లెగ్గిన్సే బాగుంటాయి. నేను ఈ 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, వెళ్దాం అనుకున్నాను డీమార్ట్కి, కానీ ఇప్పటికే నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టేశాను. ఇంకా నేను క్రెడిట్ కార్డ్ బిల్ చాలా డబ్బులు కట్టాలి. మొన్న మైసూర్ సిల్క్ కూడా చూశాను కదా, మైసూర్ క్రేప్ శారీ, అది కూడా 6500 అన్నారు. బాగానే ఉంది, కాకపోతే ఇవన్నీ ఆలోచించి ఏమీ కొనట్లేదన్నమాట. ఈ మంత్ కొంచెం గట్టెక్కేస్తే మొత్తం అప్పులన్నీ అప్పులేమి లేవులే, కానీ కొంచెం ఫినాన్షియల్గా కొంచెం క్రైసిస్లో ఉన్నాను అని అనిపిస్తుంది అనమాట. జస్ట్ ఈ ఒక్క మంత్ అయిపోయిందంటే సరిపోతుంది, అంటే ఆగస్ట్ మంత్ శాలరీ వచ్చింది అని అంటే సెట్ అయిపోతుంది అనమాట. ఆ చేతికి ఎంత వేసానో ఈ చేతికి కూడా అంతే వేసుకోవాలి కదండి, లేకపోతే ఒక చెయ్యి లూజ్గా ఒక చెయ్యి టైట్గా ఉంటుంది. అలాగా కొలతలు పెట్టి వేసాను. నా సజెషన్ ఏంటి అని అంటే, మనం ఇలాగ ఆల్టరేషన్స్ చేయించుకుంటాం కదా బయట, టైలర్స్కి చెప్పండి వెనకాల టాకాలు వేయమని చెప్పి. వెనకాల టాకాలు వేస్తే మనకి మంచి షేప్ వస్తుంది, లూజ్ ఉన్నా కానీ కొంచెం టైట్గా అవుతుంది అనమాట. సో ఇది కూడా నాకు తెలియదు యాక్చువల్గా, నా కలీగ్ ఉండేది, తన పేరు శాలిని, తను చెప్పిందనమాట. తన డ్రెస్సెస్ అన్నిటికీ టైలర్తో పర్టికులర్గా చెప్పి వేయించుకుంటుందంట. ఎప్పుడో చెప్పింది నాకు ఈ మాట, నేను కుట్టించుకున్నా నేను కుట్టుకున్నా రెడీమేడ్ డ్రెస్సెస్ అయినా కానీ నేనైతే కంపల్సరిగా టాకాలు వేసుకుంటాను అనమాట. అవి చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఒకవేళ మనకి టైట్ అయ్యిందనుకోండి, ఆ టాకాలు ఇప్పుకుంటే సరిపోతుంది, అది ఏమీ ప్రాబ్లం ఉండదు. నేను మామూలు బట్టలకు కూడా అలాగే వేసుకుంటున్నాను, మంచి కంఫర్ట్గా అనిపిస్తాయి. మీకు తెలుసా ఇది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. తెలీదు అని అంటే ఒకసారి మీ టైలర్ని అడగండి. ఒకవేళ మీ అమ్మ వాళ్ళే కుడుతున్నారనుకోండి, మీ అమ్మని కానీ అక్క పెద్దమ్మ ఎవరైనా వాళ్ళని అడగండి, వాళ్ళు మీకు చెప్తారు. నాకు ఈ టాప్ అయితే మట్టుకి చాలా బాగా నచ్చిందండి. చాలా చాలా నిదానంగా వేస్తున్నాను కుట్లు. వీటికి పీకో లాగా చేశారు చూసారా, దీన్ని ఓవర్లక్ చేశారు చూసారా.
మనము డబల్ స్టిచ్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు దీనికి. కాకపోతే బాగా లూజ్గా ఉంది కదా అని చెప్పి నేను టైట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి 3/4 కాదు, అలాగే ఫుల్ లెంత్ కూడా కాదు, కొంచెం పైకి వచ్చున్నాయి చేతులు. చాలా బాగుంది నాకైతే ఈ టాప్ అయితే ఎంత బాగా నచ్చిందో. కాకపోతే దీనికి ఉన్న మైనస్ ఏంటో తెలుసండి, తాడులు ఇచ్చాడు సైడ్స్లో కట్టుకోవడానికి. బాగా లూజ్ ఉంది. బాగా లూజ్ ఉన్నప్పుడు వెనకాల తాడులు కట్టుకుంటే వెనకాల బస్తా సంచి ఉంటుంది కదా, అలాగ అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఏం చేశాను తెలుసా, తాళ్ళు కట్ చేసేసానండి. తాళ్ళు కట్ చేస్తే కొంచెం సెట్ అయ్యింది అని అనిపించింది నాకు. తాళ్ళతో కలిపి వీళ్ళు ఇది ఉంది కదా వైట్ కలర్ది, అది చేసేసారనమాట. అది కట్ చేయడానికి బయట నుంచి నాకు ఎంత టెన్షన్ వచ్చిందంటే ఈ క్లాత్ కూడా ఎక్కడో కట్ అయిపోతుందేమో అన్నంత భయం వేసింది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఇది చేశారు కదా, సో మనం నార్మల్గా తాళ్ళు కూడా పెట్టేసి కుట్లేసేసారనమాట. ఇంకా కొంచెం జాగ్రత్తగా కట్ చేయాల్సి వచ్చింది. ఇంకా జాగ్రత్తగానే కట్ చేశాను. కాకపోతే కొంచెం భయం వేసింది. వీళ్ళు తాడులు అయితే సన్నగానే కుట్టారు, కానీ చెప్పాను కదా గోను సంచికి మూడేస్తే అలాగ దగ్గరికి అయిపోతుంది, ఇంకా అలాగ అయిపోతుందేమో అని చెప్పి ఇంకా నాకు అంత మంచిగా అనిపించక తీసేసాను అనమాట. దీనికి వెనకాల డోరీస్ ఇచ్చారు. ఆ డోరీస్ అయితే చాలా సన్నగా కుట్టారనమాట. అవి చాలా బాగున్నాయి. ఇంకా అవి అలా ఉంచేసాను. వెనకాల కొంచెం డీప్ నెక్ ఇచ్చారు, బాగుంది అది కూడా. ముందర వచ్చేసి నెక్ యోక్ పార్ట్ దగ్గర డిఫరెంట్గా ఇచ్చారు కదా. డోరీస్కి వచ్చేసి కింద హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. నేను అసలు అలాంటివి కట్టుకోనండి, ఎందుకో నాకు ఇష్టం ఉండదు. కాకపోతే ఇది బాగుంది అని అనిపించింది అనమాట. ఈ తాళ్ళు కట్ చేసేసాను కదా, నేను ఇవి పక్కన పెట్టాను. ఎందుకో తెలుసా, ఇవి మొక్కలకి అవి తెప్పిస్తున్నాను కదా, జస్ట్ ఇవి కట్టుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పి అలా పక్కన పెట్టాను అనమాట. నా కత్తిరి చూసారా తుప్పట్టేసింది, చాలా వాడక తుప్పట్టేసింది అనమాట. పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కదండి, ఆ బాజాలు చప్పుడే వినిపిస్తుంది అనుకుంటున్నాను మీకు. ఇది సండే రోజు వాయిస్ ఇచ్చాను, చాలా నాయిస్ వస్తుంది, ఏమీ అనుకోవద్దు. చాలా ట్రై చేశానండి, ఆగి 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 ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఆ తాళ్ళు కట్ చేసేసాను. ఈ డోరీస్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా వేసుకుని చూశాను, దాని తర్వాతే ఇంకా ఫోల్డ్ చేయడానికి పక్కన పెట్టేశాను అనమాట.
ఇంకా మనం మెయిన్ దగ్గరికి వచ్చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది నాకు తెలిసినంత వరకు. ఏదైతే మనకి ఎక్సెస్ ఉంటుంది చూసారా, క్లాత్ ఎక్కువ లూజ్ అయినప్పుడు మనము ఎక్కువ కుట్లు వేసుకోవడానికి ఎక్కువ క్లాత్ పెట్టించుకుంటాం కదా. నా ఉద్దేశంలో అలా పెట్టించుకుంటే ఏంటి అని అంటే నాలాగా లావుగా ఉన్న వాళ్ళకి ఇంకా లావుగా కనిపిస్తాము అని నా ఒపీనియన్ అండి. అందుకని చెప్పేసి ఎక్సెస్ ఏదైతే ఉందో అవన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. గ్రీన్ దానికి, వైట్ దానికి కూడా. రెడ్ దానికి కలంకారీకి, కలంకారీ అయితే అసలు టైటే చేయాల్సిన అవసరం లేదు, అదైతే పర్ఫెక్ట్ ఉంది షోల్డర్ దగ్గర కూడా. కాకపోతే ఈ రెండిట్లకి అయితే ఎక్సెస్ ఏదైతే క్లాత్ ఉందో అది కట్ చేసేస్తున్నాను. ఓన్లీ చేతులు బాడీ వరకే కట్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువ క్లాత్ ఉండిపోయిందనమాట. అవి ఉంటే ఇంకా లావుగా కనిపిస్తాననే ఒపీనియన్తో ఇదిగో ఇలా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మిషన్తో పని అయిపోయిందండి. చాలా బట్టలు ఉన్నాయి మడత పెట్టాల్సినవి. ఒక పక్కన వర్షాలు పడతానే ఉన్నాయి. ఏం పడినా మనకు ఒక 3 డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, ఈ బట్టలన్నీ ఉతుకుతాం కదా, ఇంకా ఆ బట్టలన్నీ మడత పెట్టాలి. వర్షం పడుతుంది, ఇంకా వెలుగు ఉంది. ఈరోజు సాటర్డే అని చెప్పాను కదా, మార్కెట్కి వెళ్దాం అనుకున్నాను కానీ మార్కెట్కి కూడా వెళ్ళలేదు. ఏంటో లూనావాలాలో పడినట్టు వర్షం ఫాస్ట్గా పడుతుంది, సడన్గా ఆగిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మార్కెట్కి కూడా వెళ్ళలేదు. ఇంకా బట్టలన్నీ మడత పెడతాం స్టార్ట్ చేశానండి. నాకైతే ఈ మెరూన్ కలర్ది భలే నచ్చింది. దాని మీదకి ఎగ్జాక్ట్ కలర్ ప్యాంట్ తెద్దాము అని అయితే అనుకుంటున్నాను. అది కూడా ఎక్కడో కాదు, ఓన్లీ డిమార్ట్లో 250 రూపీస్ అలా పెట్టి కొందామని అనుకుంటున్నా. కలంకారీ అయితే పెసరపచ్చ అలాగే చంద్రకాంత కలర్ వచ్చింది కదా. నేను ఏమనుకుంటున్నానంటే చంద్రకాంత కలర్ కంటే పెసరపచ్చ రంగు వేసుకుంటే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను. ఆ కలర్ ప్యాంట్ నేనైతే ఇప్పటి వరకు వేసుకోలేదు, అది ట్రై చేద్దాము అని అనుకుంటున్నాను. అలాగే వైట్ దానికి బ్రౌన్ కలర్ ఇవి పట్టుకుని వెళ్దాము అని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా గ్రీన్ దానికేమో రెడ్ కలర్ వేసుకుందాం అని అనుకుంటున్నాను. సో నేను అవి కొన్నప్పుడు కూడా నేను మీకు షేర్ చేస్తానండి ఏ ఏ కలర్స్ కొన్నాను అనేది. కాకపోతే ఇవి ఇంకా రెగ్యులర్గా వాడేద్దాము అని అయితే అనుకుంటున్నాను, ఈ మెరూన్ది కాకుండా మిగతావన్నీ కూడా. సో అవి వేసుకున్నప్పుడు కూడా నేను మీతో షేర్ చేస్తాను. వెనకాల టీవీలో అభిరుచి చూస్తున్నాను. అభిరుచి ఛానల్లో ఆయుర్వేదంలో డిఫరెంట్ మిల్లెట్స్ ఎక్కువ వాడతారు కదా ఆయుర్వేదంలో. మనకి వేడి చేస్తే, గ్యాస్ ప్రాబ్లం వస్తే ఏం వాడాలి ఏంటి అనేది వాళ్ళు చెప్తున్నారనమాట. సో అవి వింటూ పని చేసుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్లో నుంచి తీసి చాలాసేపు అయింది. ఈరోజు సండే. సండే రోజు కూడా నేను ఇంకా వెన్న చేయలేదండి. ఏంటో వెన్న అసలు అవ్వట్లేదు. ఈ గిన్నెలో పెడతాం వల్లనో ఏంటో నాకు కూడా తెలియట్లేదు. ఇంకా ఇది తీసి ట్రై చేస్తున్నాను వెన్న చేయడానికి. ఇంక ఇలా తిప్పి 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 చేతులు లాగేసరికి <laughs> ఇంక వదిలేసి బట్టలు సర్దుకోవడానికి వెళ్ళాను అనమాట. బట్టలన్నీ మడత పెట్టేశాను ఇందాక దివాన్ మీద ఉన్న బట్టలన్నీ. ఇంకా అవి ఇది పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత వెన్న దానికంతటే అయిపోవాలి, మరి ఎందుకు అవ్వట్లేదో తెలియట్లేదు. వేడి నీళ్ళు పోద్దాము ఒకవేళ అవ్వకపోతే అని అనుకుంటున్నాను. ఇంకా ఇది పక్కన పెట్టి బట్టలు సర్దుకోవడానికి వెళ్ళిపోయాను అనమాట. నాకు బట్టలు సర్దుకోవడం అంటే భలే ఇష్టం. బట్టలు సర్దుకోవడం అనే కాదు, ఇల్లు ఆర్గనైజ్ చేసుకోవడం అంటే కూడా చాలా ఇష్టము. అందుకే నేను ఇంత పర్టికులర్గా బట్టలు సర్దుకోవడం కూడా చూపిస్తాను అనమాట. ఐరన్ చేసిన బట్టలు కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా సర్దేస్తున్నాను. ఇంకా చాలా బట్టలు ఉన్నాయండి బాబు. అసలు ఏంటో ఈ వానలు ఆగి ఆగి వస్తున్నాయి. లూనావాలా గుర్తొస్తుంది నాకు మొన్న నుంచి అయితే. శనివారం ఎప్పుడు 14th రోజున కూడా అలాగే కురిసింది వాన. పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చారంట, కానీ అప్పుడు రాలేదు, తర్వాత తర్వాత పడుతుందన్నమాట. ఇంకా ఇవాల్టి నా బట్టల వీడియో అయితే ఇదేనండి. మీకు కూడా నా టిప్స్ నచ్చాయి అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. 5000 సబ్స్క్రైబర్స్ అయితే నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను అని చెప్పాను కదా. సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కూడా పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.